Gautham Nanda ఈ పేరు తెలుసా అని ఎవరైనా అడిగితే మీరు టక్కన చెప్పగలరు గోపీచంద్ సినిమా అని. అంతవరకు ఓకే. ఈ టైటిల్ ఎక్కడ పుట్టింది అంటే కొంచెం ఆలోచించి కొంతమంది మాత్రమే చెప్పగలరు. అత్తారింటికి దారేది సినిమాలో పవర్ స్టార్ కు పెట్టిన పేరు గౌతమ్ నందా అని. ఈ గౌతమ్ నందా చిత్రానికి దర్శకుడు సంపత్ నంది. ఈయన మన పవర్ స్టార్ వీరాభిమాని. మెగా హీరో రామ్ చరణ్ రచ్చ చిత్రానికి సృష్టికర్త కూడా సంపత్ నందే. సర్దార్ గబ్బర్ సింగ్ చిత్రానికి కూడా దర్శకుడు కావాల్సింది, కానీ కొన్ని కారణాల వల్ల అది మిస్ కొట్టింది. అయినా బాధపడలేదు. బెంగాల్ టైగర్ అంటూ ఓ హిట్ ఇచ్చాడు. ఈ సినిమాలో కూడా పవర్ స్టార్ పై తనకున్న అభిమానాన్ని బాగానే చాటుకున్నాడు. ఇప్పుడు గోపీచంద్ కోసం పవర్ స్టార్ పాత్ర పేరును వాడుకుంటున్నాడు. అంతేకాదు, ఈ సినిమాలో అక్కడక్కడ పవర్ స్టార్ ని పైకెత్తేశాడట. పైగా గోపీచంద్ కు మేకప్ మెన్ గా రామ్ అనే ఒకతన్ని తీసుకున్నాడట. ఈ రామ్ గతంలో గోపాల గోపాల సినిమాకు పవర్ స్టార్ కు మేకప్ వేశాడట. ఇలా అడుగడుగున పవర్ స్టార్ పై తనకున్న అభిమానాన్ని చూపుతూనే ఉన్నాడు సంపత్ నంది. అంతేకాదండోయ్, రేపు విడుదల కాబోతున్న ఈ సినిమాపై పాజిటివ్ రెస్పాన్స్ సినీ వర్గాల్లో వినిపిస్తోంది. ఈ పాజిటివ్ రెస్పాన్స్ కు పవర్ స్టార్ గాలి కూడా తోడైతే సంపత్ నంది అదృష్టవంతుడే.